దేవుడు శ్రమలు ఎందుకు పెడతాడు? కొన్ని శోధనలు అనుమతిస్తాడు, కొన్ని శ్రమలు అనుమతిస్తాడు. అంత మాత్రాన మనల్ని ఏదో అదో పాతాళానికి తొక్కడానికి కాదు. శ్రమలు ఎందుకు? నిన్ను విస్తరింప చేయడానికి. శ్రమలు ఎందుకు? నిన్ను గొప్ప చేయడానికి. కష్టాలు, ఇబ్బందులు, కన్నీళ్లు దేనికి? ఉన్నతమైన స్థితిలో నిన్ను హెచ్చించడానికి. హాగరుకు శ్రమ వచ్చింది. హాగరు హాగరు సంతానము ఒక జనముగా మార్చబడింది. లేయాకి శ్రమ కలిగింది, లేయా ద్వేషించబడింది, ఘనత పొంది కుమారుని వెంబడి కుమారుణ్ణి పొందింది. యాకోబు శ్రమలు పొందాడు, ఉత్తరము పొంది దేవుని సహాయాన్ని పొంది ఉన్నాడు. ఇశ్రాయేలీలు శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించారు. కనుక ఈ వాక్యం వింటున్న దేవుని యొక్క బిడ్డ, నీ కష్టాలకు బదులు, నీ శ్రమలకు బదులు, నీ ఇబ్బందికి బదులు ఆశీర్వాదాన్ని, మేలును, కృపను మీరు అనుభవించబోతున్నారు.